కోరుట్లలో జూన్ 14 శనివారం రోజున పద్మశాలి వధూవర పరిచయ వేదిక బ్రోచర్ ఆవిష్కరణ జరిగినది. కోరుట్లలో పద్మశాలి కులోన్నతి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 29వ తేదీ ఆదివారం రోజున పద్మశాలి వధూవరుల వివాహ పరిచయ వేదిక నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం కోరుట్లలోని పద్మశాలి కళ్యాణ భవనంలో జరగనుంది. ఈ వేదికను నిజామాబాద్కు చెందిన బొమ్మకంటి తిరుపతి గారు నిర్వహిస్తున్నారు. గత 33 సంవత్సరాలుగా వివిధ ప్రాంతాల్లో పద్మశాలుల వివాహ పరిచయ వేదికలు విజయవంతంగా నిర్వహించిన తిరుపతి ఈసారి 50వ వేదికను మన కోరుట్లలో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పద్మశాలి వధువరుల వివాహ పరిచయ వేదిక బ్రోచర్ను ఆవిష్కరించారు. కోరుట్ల పట్టణం మరియు పరిసర ప్రాంతాల పద్మశాలి బంధువులు తమ కుమార్తెలు మరియు కుమారుల బయోడేటాలు సమర్పించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పద్మశాలి సంఘ అధ్యక్షులు గుంటుక ప్రసాద్, టీఆర్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు జగిత్యాల జిల్లా అధ్యక్షులు రుద్ర శ్రీనివాస్, టీఆర్పీఎస్ కార్యదర్శి జిల్లా ధనంజయ్, 32వ వార్డు తాజా మాజీ కౌన్సిలర్ జిందం లక్ష్మీనారాయణ, కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ కమిటీ అధ్యక్షులు ముల్క ప్రసాద్, సంఘ ఉపాధ్యక్షులు కటుకం వినయ్, ప్రధాన కార్యదర్శి బండ్ల రవికుమార్, కోశాధికారి అందె రాజ్కుమార్, కార్యవర్గ సభ్యులు ఎక్కలదేవి రాంచందర్, చెన్న శ్రీనివాస్, నల్ల ప్రశాంత్, పడాల గణేష్, గాజుల మధు, యువత అధ్యక్షులు జక్కుల ప్రవీణ్ కుమార్, యువత ఉపాధ్యక్షులు బండి సురేష్, బైరి ఆనంద్, వయోవృద్ధుల సంఘ పెద్దలు సిరిపురం గంగాధర్, సిరిపురం రాజేశ్వర్, రుద్ర సుధాకర్, గోనె శంకర్, మాసం శంకర్, అల్లే లక్ష్మీనారాయణ, వంగరి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
9వ తారీఖు ఆదివారం నాడు కోరుట్ల పద్మశాలి సంఘంలో ఏదైతే తిరుపతి గారి ఆధ్వర్యంలో పద్మశాలుల వధువరుల వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ యొక్క పరిసర ప్రాంతంలో ఈ జిల్లాలో ఉన్న పద్మశాలులందరూ కూడా ఏదైనా వధువరులకు వివాహాలు అవసరం అనుకుంటే వారు కలిస్తే వారు ఆ రోజు మీ యొక్క డాటాను తీసుకొని మనకు సరైన వ్యక్తులను, సరైన అమ్మాయిలను ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఏదైతే 29 ఈ నెల ఆదివారం నాడు ఈ యొక్క కార్యక్రమం ఉందో దీనికి మన పద్మశాలి బాంధవులందరూ కూడా తిరుపతి గారికి సహకరించాలా. దాంతోపాటు మన అధ్యక్షులు, సెక్రటరీ, యువజన సంఘం, మిగతా పెద్దలు కూడా సహకరిస్తారు. వారందరితో పాటు మనందరం కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క వధువరుల వేదికను మొట్టమొదటిసారిగా ఈ పద్మశాలి సంఘంలో కూడా నిర్వహిస్తున్నాం. కాబట్టి దీన్ని మనం విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై మార్కండేయ.
ఈ నెల 29వ తేదీ ఆదివారం రోజు మన padmashali కులోన్నతి సంక్షేమ సంఘం మరియు యువత ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి padmashali వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి సంబంధించిన పాంప్లెట్ని ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. ఇట్టి వివాహ వధూవరుల పరిచయ వేదికను బొమ్మకంటి తిరుపతి, నిజామాబాద్ వాస్తవ్యులు గత 33 సంవత్సరాల నుండి ఎన్నో వివాహ పరిచయ వేదికల్ని నిర్వహించారు. అట్లాగే మన కోరుట్ల పట్టణంలో ఇది 50వ వివాహ పరిచయ వేదికగా వారు నిర్వహిస్తున్నారు. గతంలో వీరు ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, వేములవాడ, నిజామాబాద్, కామారెడ్డి, మెట్పల్లి పట్టణాల్లో నిర్వహించారు. అలాగే మన padmashali అమ్మాయిలకు, అబ్బాయిలకు సంబంధించిన ఎక్కువ రిజిస్ట్రేషన్లు చేయించి మన పరిచయ వేదికను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.